గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నేను తీసుకెళ్ళడానికి వచ్చాను నువ్వేం భయపడ సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే చేస్తారు ఇలా పగటి కళ్ళ కన్నా ఉంటే కళ్ళలో కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలే పద అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పొడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగల కొట్టి బాంబులు పెడతారు ఇంటి బాంబులు తయారు చేస్తారు బాబు అయినే చేస్తారు ఏంటండి పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు ఇది వాడే సార్ సింగి అంటే కత్తి నోడుకాయ బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండో చేయ ఆటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా చూడు అడుచుడు జమ్మల్ని జనార్దన్ యాభై మర్డలు చేశాడు ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచ స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు దగ్గర తాగేస్తాను అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్ గా నాకు చూడు స్పాంటీనియస్ గా ఎదురుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి అవడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీతనే ఈయన పేరు ప్రణీత్ నమస్కారం ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదుపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ అబ్బి నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఏ ఇంతి ఏమారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువుద్దాం బాబు ఇంత అండి తాడిపత్రి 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 అంటే అది మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడు అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులే బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం పోరి తమ్ముడు అవను మీ పేరేంటంట రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్న అన్నవా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే ఇళ్ళ మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు తరకటి తాడిపత్తి పేరుంది చెప్పావు అవో ఆయనకి చుట్టాలు ఉంటాలి నాకెందుసొ చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అనిది కనొ ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్న సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా చెప్పి నువ్వు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మన కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్రీ మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చేవేంటి ఏం చేయరమ్మ భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమో ఆంజనేయ ఉండా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసునాడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడు నేసుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు అయి చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ మనం జస్ట్ పాత్రదారులు అంతే మన ఇద్దరికి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మన కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది ఆ అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు బెల్ రిస్ట్ తీసుకుందా చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేతంటావ్ దట్ ఇస్ ది మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చినారు ఆనందరావు 1974 ఏంటయ్యా అవుతలకు కంపల్ నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావు ఏమైందండి ఏమైందంట అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ అనందరావు అంకులు

సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను ఏదో ఎందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండా అదే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనంద్ రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ సానా గొప్పోడైనాడు గట్టన ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంతరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను పవన్నారా అంకెల్ మంచిగా ఉన్నా కానీ ప్రనీత్ అంటే ఎవరు పిల్లగానేవు నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకెల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పగలహా నేను చెప్పండి నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తానని నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకెల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోతాము హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటాది దొలికపోయి అమ్మలు రండి బాబు నేనే అది బాగుంటాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద రేత్తకుంటే ఎలా లాక్ చేశాను ఇదే మీ రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిస్టేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను ఇప్పుడే క్లియర్ చేస్తాగా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లేదు బోకాలేదు మనిషి అర్వాత బోళ్ళ నిక్కినెంబలు ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టు ని ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఆ యతలాగా అనర్చుకునేట్టు కాదురా మరకూర్చవా మొదలచిదవా పింజారి ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉందనమాట అచ్చోసు అంబుతులు పెరిగే బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్కి వెదవా సన్నాసేదవా నవ్వుతా వింటరా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అని అడిగి అవసరం అంటారా అడుగుతే ఏమండి మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావ చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేసుకున్నాననే పిచ్చి సన్నాసి ఏను బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయినందుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంతా వీవలు అంతా వీవలు సార్ చూస్తాడు పదమే బాబు పద సూపర్ మాసం కొర్లేదా లేదురా ఇవళా నాన్వేజ్ వండ కొడతో పూచేస ను పూచేస్తే నేను పస్తులు ఉండరా అది కాదు నాన్నా ఇవాళ ఒక రోజు నాన్వేజ్ లేను అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్ముతో అలాగా ప్రవర్తించేది వాడినని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమో అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తరుతాడా తరుతాడు ఈ ఇదే సంగతి వదిలే ఇలాంటప్పుడు షారుఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోజనం చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకేం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీడితో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నేలకేసి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ వేడిగా ఉండని చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడ చూడరా మనం వండేసుకుని అతను ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్ అంటున్నాడు మేనర్స్ లేని అదవును ఆ మీ టచ్ లో ఉండండి ఉంటాను మొత్తం గబ్బులు వేపినావు ముక్క పూట ముక్క దిరకపోతే మీరే అలా అమ్మా వడ్డిస్తున్నారు మీరు కూర్చోపోయినారా టైం ఎంత చూడలేదు

ఫారీ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవి అన్ని శాతస్థిక్ కనిపిస్తాయిరే బలేవారే ఈ సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావులకు ఫోన్ చేసేవా నువ్ జాకులు ఎప్పక ఫోన్ చెయ్యకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వే చెప్పేలా చేసాంగా నువ్వు కూడా పోన్ చేయి రాబా మర్లే తర్వాత చేస్తా నీ వాళ్ళని ఎలా సెట్ చేశాను ఆ థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటంటే మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్యభర్తలు పోచేస్తున్నారు కదా మనం కాబోయే భార్యభర్తలు మనం కలిసి పోచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు పూజ ఈయన ఒకప్పుడు టైంకి వచ్చేస్తాడు ఆహా ఇలా చేరుచుకుంటూ కలుస్తున్నట్టే తినండి ఆ ఏమ్మా పూజ వెల్లం చుట్టూ ఈగతిరినట్టు ఆ వెంకీ గారు కద్దం పట్టుకొని చుట్టూ తిరుగుతున్నాడంటే అది కాదు మావయ్యా అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు లోపు ఇప్పటమ్మా పని అయిపోయినతోని లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ చేసి బాబూ అత్తని అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపి అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంటాడా ఏం అబ్బా ముందు మనం పని చేసుకుందాం సార్ తప్పుకో బావా ఇంకొద్దిసేపు తక్కుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసేంటి నా కదా మీరేం ఫీల్ అవ్వకండి పూజా గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి ఇతను లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గారేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తాను ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తన దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పెండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట అడిగేస్తాను రా దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్ లో మాట్లాడతా ఇన్నే ఏది ఈ ఫోన్ లో అవు బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యి అట్లే నేనే స్వయంగా కంప్లైంట్ చూశారు ఏ రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వేంగాల పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్ అవుట్ చేసేయండి చెక్ అయ్యం ఏం రామనుజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఎలా ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా అనుకుంటా మీరు సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చింది అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకల్ పాపమా ముఖం చూస్తేనే పాపం నీకు తెలీదేమో ఆ చంగల్ రాయుడు గడు మడర్ ఇంకా ఆళ్ళ మామ పాపిస్తే అదవా పరాయాల సొమ్మును పటికి బలం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సెంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసేవో బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి బెట్టడానికి చూసావా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం సార్ హలో